జత యజమానికి కండువాతో సత్కారం. క్లాస్ కొట్టండి, అందరు గట్టిగా చప్పట్లు కొట్టాలా? రైట్. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో వడ్డెమాను అంజిరెడ్డి గారు, కంచుపాడు గ్రామం, ఉండవల్లి మండలం, జోగులాంబ గద్వాల్ జిల్లా. కుడివైపు, ఎడమవైపు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో దేవగుడి కన్స్ట్రక్షన్స్ దేవగుడి లోహితారెడ్డి గారు, టి చదిపిరాల గ్రామం, కమలాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్డ్ జత. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
Giri ongole gittalu లైవ్ లేదు, వీడియో.
పన్నెండో జత వారు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎస్ గిరేనాయక్ గారు, పత్తికొండ టౌన్, కర్నూలు జిల్లా కంబైన్డ్. దాసరి హేమలత గారు, కామారపల్లి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత రావాలి. రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వడ్డెమాను అంజిరెడ్డి గారు కంచుపాడు, దేవగుడి లోహితారెడ్డి గారు చదిపిరాళ్ల వారి జత పోటీలో ఉన్నాయా? అబ్బ బచా ఎరా ఎంబై బషా. మీ గురువుడు పక్కలో లే, బుక్కాపురం కర్రోడు. ఆ!
మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వడ్డెమాను అంజిరెడ్డి గారు కంచుపాడు. ట్రాక్టర్ దగ్గర రాండి అన్న. ఆహా! నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. వడ్డెమాను అంజిరెడ్డి గారు కంచుపాడు, దేవగుడి లోహితారెడ్డి గారు టీ చదిపిరాళ్ల వారి జత పోటీలో ఉన్నాయి. కేక! ఐదో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. వడ్డెమాను అంజిరెడ్డి గారు కంచుపాడు, దేవగుడి లోహితారెడ్డి గారు చదిపిరాళ్ల వారి జత పోటీలో ఉన్నారు. ఆ!
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆ వడ్డెమాను అంజిరెడ్డి గారు కంచుపాడు, దేవగుడి లోహితారెడ్డి గారు చదిపిరాళ్ళ వారి జత పోటీలో ఉన్నాయి. ఆ
నా కొద్ది సైడ్ జరుగునానా.
ఏకా ఆహా ఏడో రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
Giri ongole gittalu Giri ongole gittalu.
రెండో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆ వడ్డెమాను అంజిరెడ్డి గారు కంచుపాడు, దేవగుడి లోహితారెడ్డి గారు చదిపిరాళ్ళ వారి జత పోటీలో ఉన్నాయి. ఆ పన్నెండో జత బయలుదేరి రావాలి. ఎస్ గిరినాయక్ గారు పత్తికొండ టౌన్ కర్నూలు జిల్లా, దాసరి హేమలత గారు కామారపల్లి గ్రామం అనంతపురం రూరల్ అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలా. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఎనిమిదవ రౌండ్లో పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆ వడ్డెమాను అంజిరెడ్డి గారు కంచుపాడు, దేవగుడి లోహితారెడ్డి గారు చదిపిరాళ్ళ వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా ఆ! తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంతో సమానంగా ఉన్నాయి. వడ్డెమాను అంజిరెడ్డి గారు కంచుపాడు, దేవగుడి లోహితారెడ్డి గారు చదిపిరాళ్ళ వారి జత పోటీలో ఉన్నాయి. ఎస్ నాయక్ గారు పత్తికొండ టౌన్ కర్నూలు జిల్లా, దాసరి హేమలత గారు కామారపల్లి గ్రామం అనంతపురం రూరల్ అనంతపురం జిల్లా వారు బయలుదేరి రావాలి.
నానా సైడ్ నానా.
సమయం ఐదు నిమిషాలు. ఆహా! పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానంతో సమానంగా ఉన్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆ! ఆ! కేక! నాలుగు నిమిషాలు. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. దేవగుడి లోహితారెడ్డి గారు మూడు నిమిషాలు.
పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆ చివరికి వెళ్లి తిరిగి తొంభై తొమ్మిది అడుగులు లాగితే మూడో స్థానంలో కొనసాగుతారు. సమయం రెండు నిమిషాలు. కేక రెండో స్థానంలో కొనసాగాలంటే మళ్ళా ఈ చివరికి వచ్చి తిరిగి ఒక్క అంగుళం లాగాల.
నాకు సైజ్ జరగను.
ఆహా! పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఈ చివరికి వచ్చి తిరిగి ఒక్క ఒక్క అంగుళం లాగితే రెండో స్థానంలో ఈ ఒక్క నిమిషం. ఈ చివరికి వచ్చి తిరిగి తొంభై నూట నలభై మూడు అడుగులు లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. రాబా రామకృష్ణ. మూడో స్థానంలో కొనసాగాలంటే తొంభై తొమ్మిది అడుగులు లాగాల. ముప్పై సెకండ్లు కట్టిగా ఇరవై సెకండ్లు పది.
శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో వడ్డేమాను అంజిరెడ్డి గారు, కంచుపాడు గ్రామం, ఉండవల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా కంబైన్. ఆంజనేయ స్వామి ఆశీస్సులతో దేవగుడి కన్స్ట్రక్షన్స్, దేవగుడి లోహితారెడ్డి గారు, టి చదిపిరాల గ్రామం, కమలాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత లాగిన దూరం నాలుగు వేల అరవై ఎనిమిది అడుగులు. నాలుగు వేల అరవై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. పదమూడు రౌండ్లు తిరిగి పద్నాలుగవ రౌండ్లో నూట అరవై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగడం జరిగింది.